రావణాసురుడు లంకరాజు. అతను ఒక మహాభక్తుడు, ముఖ్యంగా శివుని భక్తుడు. అతడు గొప్ప జ్ఞానవంతుడు, శివతత్వాన్ని బాగా అర్థం చేసుకున్నవాడు. అతడి కథ శివుని మహిమను, భక్తుడి శ్రద్ధను తెలియజేస్తుంది. రావణుడు పరమశక్తిని సంపాదించేందుకు తపస్సు చేశాడు. అతడు కైలాస పర్వతం వరకు వెళ్లి శివుడిని దర్శించాలనే సంకల్పంతో ఉన్నాడు. శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో అతడు కోపంతో కైలాసాన్ని ఎత్తే ప్రయత్నం చేశాడు. శివుడు తన పాదాన్ని ఆ పర్వతంపై ఉంచి దాన్ని బొటన వేలుతో నొక్కాడు. దీంతో రావణుడు దాన్ని ఎత్తలేకపోయాడు. అప్పుడే అతడు శివుడి మహిమ ఎంత గొప్పదో తెలుసుకున్నాడు. అప్పుడు రావణుడు శివుడిని సంతోషింపచేయడానికి తన శిరస్సులను ప్రతిరోజు ఒకటి చొప్పున పది రోజులు శివుని పాదాల వద్ద సమర్పించాడు. చివరి తలను కూడా తీయబోతుండగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు రావణుడి భక్తిని చూసి తృప్తి చెంది అతనికి అనేక వరాలు ఇచ్చాడు. అప్పటి నుండి రావణుడు శివునికి శివతాండవ స్తోత్రం రాసినవాడిగా ప్రసిద్ధి పొందాడు. ఈ స్తోత్రం శివుని వైభవాన్ని అత్యంత అద్భుతంగా వివరిస్తుంది. ఈ కథ మనకు చెప్పే పాఠం: నిజమైన భక్తి, శ్రద్ధ ఉన్నవారిని దేవుడు ఎప్పుడూ కాపాడతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.